Welcome to my channel. నేను మీ శ్రీనివాస్. కల్తీ నెయ్యి వివాదం వేళ janasena నేత నాగబాబు కీలకమైనటువంటి డిమాండ్ చేశారు. ఏం చేశారు, ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. తిరుమల లడ్డు కల్తీ వివాదం ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా కొంత తీవ్ర దిగ్భ్రాంతి కూడా గురైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. అయితే janasena నేత కొణిదెల నాగబాబు మరోసారి ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. సోమవారం ఆయన మీడియాతో కూడా మాట్లాడుతూ తిరుమల లడ్డు పైన అంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనేది కూడా చెప్పుకొచ్చారు. కల్తీ కారకులంతా కూడా బయటకు వస్తారు, చట్ట ప్రకారం అందరికి కూడా శిక్ష పడుతుందని ఆయన అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేశారు. సనాతన ధర్మం పైన హిందువులు పరస్పరం అవమానించుకోవడం కరెక్ట్ కాదని కూడా చెప్పుకొచ్చారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని ఇదే విషయాన్ని ప్రస్తావించారని కూడా గుర్తు చేశారు. డిక్లరేషన్ పైన ఒకటే మాట అనే అన్ని మతాలు అందరూ కూడా గౌరవించాలని కూడా చెప్పుకొచ్చారు. జాతీయ స్థాయిలో కూడా హిందూ ధర్మ పరిరక్షణ కమిటీ కూడా ఏర్పాటు చేయాలని కూడా నాగబాబు డిమాండ్ చేశారు. మరోవైపు లడ్డు కల్తీ వ్యవహారం పైన సీఎం చంద్రబాబు వ్యవహరించినటువంటి తీరు పైన సుప్రీంకోర్టులో కీలక వ్యాఖ్యలు కూడా చేసింది. అయితే లడ్డు వివాదం చంద్రబాబు తెరపైకి తెచ్చిన తీరు పైన దాఖలైన పిటిషన్ను ఇవాళ సుప్రీంకోర్టు విచారణ కూడా జరిపింది. సీఎం హోదాలో చంద్రబాబు లడ్డు వివాదం తెరపైకి తెచ్చిన విధానం పైన కూడా పిటిషన్లో సుప్రీంకోర్టు అభ్యంతరం అయితే తెలిపింది. రాజకీయం నుంచి కూడా దేవుణ్ణి దూరంగా ఉంచాలని కూడా వ్యాఖ్యానం. సందర్భంగా రాజకీయాలకు మతాలకు మధ్య ఉండాల్సినటువంటి దూరాన్ని కూడా సుప్రీంకోర్టు గుర్తు చేసింది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం.